నమస్తే, welcome to special focus. రేపనేది ఎంత భయంకరంగా ఉండబోతోందో ఇవాళే పరిచయం చేస్తే ప్రస్తుత క్షణం నరకంగా మారడం ఖాయం. సుంకాల యుద్ధం పేరుతో ట్రంప్ ఇదే వ్యూహం అమలు చేస్తున్నారా అంటే అవునని అనిపిస్తోంది పరిణామాలు చూస్తుంటే. బెదిరించి దారిలోకి తెచ్చుకోవడం అమెరికా బ్లడ్లోనే ఉంది. ట్రంప్ ఇప్పుడు ఆ డోస్ పెంచినట్లు కనిపిస్తున్నారు. భయపెట్టను, భయాన్ని పరిచయం చేస్తా అన్నట్లు సుంకాల ప్రకటనతో అల్లకల్లోలం క్రియేట్ చేశారు. టారిఫ్లను వాయిదా వేసి తన బుద్ధేంటో చూపించారా? అసలు ట్రంప్ లక్ష్యమేంటి? అమెరికాను మళ్లీ సూపర్ పవర్గా నిలబెట్టడమే టార్గెటా?
బెదిరించి దారిలోకి తెచ్చుకోవడమేనా? సుంకాల యుద్ధం వెనుక స్ట్రాటజీ ఇదేనా? టారిఫ్ల పేరుతో ట్రంప్ డబుల్ గేమ్. టారిఫ్ల ప్రకటన ఎందుకు? వాయిదా ఎందుకు? అసలు ట్రంప్ అంతిమ లక్ష్యం ఏంటి? అమెరికాకు జలుబు చేస్తే ప్రపంచం తుమ్ముతుంది సామెత పాతదే అయినా ఈ వీక్నెస్ను అడ్డుపెట్టుకుని ప్రపంచ దేశాలతో ఆట ఆడుకుంటున్నట్లు కనిపిస్తున్నారు ట్రంప్. ప్రత్యక్షంగానో పరోక్షంగానో అగ్రరాజ్యంతో ప్రపంచంలోని ప్రతి దేశంతో సంబంధాలు ఉంటాయి. ఆ బంధం బలంగా ఉండాలన్నా, ఆ బలం నిలుపుకోవాలన్నా ఉనికిని చాటుకోవాలి, ఉలిక్కి పడేలా చేయాలి. క్లియర్గా చెప్పాలంటే ట్రంప్ చేస్తోంది ఇదే ఇప్పుడు అనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అసలే ట్రంపునకు టెంపర్ ఎక్కువ. ఎప్పుడెలా రియాక్ట్ అవుతారో, ఎలాంటి మాటలు వదులుతారో అర్థం కాదు. అలాంటి ట్రంప్ చేతిలో నిర్ణయం ఎప్పుడు ఎవరి మీదకు దూసుకొస్తుందో అంత ఈజీగా చెప్పలేం. ఆ భయాన్ని అడ్డుపెట్టుకునే ప్రపంచంతో ట్రంప్ ఫుట్బాల్ ఆడుతున్నారా అనిపిస్తోంది. అవసరంతో చేసే యుద్ధం, అవసరాలతో చేసే యుద్ధం ప్రత్యక్ష యుద్ధం కంటే భయంకరంగా ఉంటుంది. దాన్నే ట్రంప్ ఆయుధంగా మార్చుకున్నట్లు కనిపిస్తోంది. ప్రతీకార సుంకాల పేరుతో మొదలుపెట్టిన రచ్చ అలాంటిదే.
ఎవరు మాట విన్న ప్రెసిడెంట్ ట్రంప్ ఎందుకు తగ్గిపోయాడంటే తొంభై రోజుల వరకు ఈ సు ఈ సుంకాలు ఏం పనిచేయవు, అంతా రెస్ట్ తీసుకోండి అన్నాడంటే ఆయన అనుకోని పరిస్థితులు కొన్ని వచ్చింది. ముఖ్యంగా అమెరికాలోనే ఆర్థిక వ్యవస్థ కరిగిపోవటం మొదలుపెట్టింది, ఉద్యోగాలు తగ్గిపోతున్నాయి, తర్వాత స్టాక్ మార్కెట్ కూలిపోయింది, ధనవంతులందరూ కంప్లైంట్ చేస్తున్నారు, నువ్వు ఏం తీసుకొస్తున్నావు, అరాచకం తీసుకొస్తున్నావు అంటే ట్రంప్ ఎన్ని చెప్పినా వినకుండా వాళ్ళు వ్యతిరేకత అవటం మొదలుపెట్టారు. దాంతోపాటు ఆయన ఏమనుకున్నాడంటే యూరోపియన్ దేశాలు చైనా లొంగిపోతాయి వెంటనే, మేమే అంతా భయపడతాం అనుకుంటే వాళ్ళు లొంగిపోలేదు.
అపరిచితుడిలా మారిపోయిన ట్రంప్ టారిఫ్ పేరుతో డబుల్ గేమ్ ఆడుతున్నట్లు కనిపిస్తున్నారనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ప్రతీకార సుంకాలతో ప్రపంచంపై ఒక్కసారిగా దాడి చేసిన ఆయన మళ్లీ అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. ఇతర దేశాలపై అమలు చేయనున్నట్లు ప్రకటించిన సుంకాలను తొంభై రోజుల పాటు నిలిపేశారు. చైనా విషయంలో మాత్రం తగ్గేదేలేని తేల్చి చెప్పారు. అసలెందుకు ప్రకటించారు, మళ్లీ ఎందుకు వెనక్కి తగ్గారు అంటే వినిపించే ఒకే ఒక్క మాట భయం. బెదిరించి దారిలోకి తెచ్చుకోవాలన్న వ్యూహమే ట్రంప్ నిర్ణయాల వెనుక కనిపిస్తోందనే చర్చ జరుగుతోంది. ఇకటు ట్రంప్ టారిఫ్ల దెబ్బకు అమెరికా మాత్రమే కాదు, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. టారిఫ్ వార్తో ప్రపంచ మార్కెట్లలో దాదాపు పది లక్షల కోట్ల డాలర్ల నష్టం వచ్చింది. అయితే టారిఫ్పై తాత్కాలిక నిషేధం విధించగానే కొన్ని గంటల్లోనే అమెరికా స్టాక్ మార్కెట్ విలువ దాదాపు మూడు పాయింట్ ఒక్క లక్షల కోట్ల డాలర్లు పెరిగింది. టారిఫ్ వార్ ప్రకటించిన తరువాత అమెరికాలో చాలా ఆర్థిక సమస్యలు స్టార్ట్ అయ్యాయి. అమెరికన్ బాండ్లను అమ్మడం పెరిగింది. ముడి చమురు ధరలు కూడా బాగా పడిపోయాయి. కరోనా సమయంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అలాంటి సీనే కనిపించింది. ట్రంప్ వెనకడుగు వేయడానికి ఇది కూడా ఓ కారణమన్నది మరికొందరి అభిప్రాయం. టారిఫ్లు ఇలాగే కొనసాగితే అమెరికాలో రేట్లు పెరిగిపోతాయని, ఉద్యోగాలు పోతాయని, ఆర్థిక వ్యవస్థ పడిపోతుందని పెద్ద బ్యాంకులు వార్నింగ్ ఇచ్చాయి. అయితే ట్రంప్ వెనక్కి తగ్గడానికి ఇది మాత్రమే కారణంలా కనిపించడం లేదు. పెద్దరికం చలాయించేందుకు, పెద్దన్న హోదా కాపాడుకునేందుకు ఏ చిన్న అవకాశాన్ని కూడా కోల్పోవద్దు అన్నట్లుగా ట్రంప్ నిర్ణయాలు కనిపించాయన్నది మరికొందరి మాట. అమెరికా పెత్తనానికి చెక్ పెట్టేలా కొద్ది రోజులుగా డీడాలరైజేషన్ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలాంటి సమయంలో టారిఫ్ల పేరుతో బెదిరించి దేశాలను అమెరికా దాయత్నమే ఇది అన్నది మరికొందరి అభిప్రాయం. టారిఫ్లపై చాలా దేశాలు తమతో చర్చలకు ముందుకొస్తున్నాయని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నానని ట్రంప్ అంటున్నారు. తన టారిఫ్ల దెబ్బకు ప్రపంచ దేశాలు అల్లాడిపోతున్నాయని, టారిఫ్లను తప్పించుకునేందుకు ఏం చేయడానికైనా సిద్ధమంటున్నాయని, ఒప్పందం చేసుకుందామంటూ కాళ్లబేరానికి వస్తున్నాయంటూ మాట్లాడిన మాటలు ట్రంప్ ఆలోచనేంటో, మైండ్ సెట్ ఏంటో చెప్పకనే చెబుతున్నాయనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. నిజానికి టారిఫ్ వార్ స్టార్ట్ చేసిన తరువాత చాలా దేశాలు ట్రంప్తో చర్చలకు సిద్ధమయ్యాయి. నిజానికి ట్రంప్ కోరుకుంది కూడా అదే, బెదిరించి దారిలోకి తెచ్చుకోవడం, భయపెట్టి తన పని కానిచ్చేయడం, అమెరికా సూపర్ పవర్ను నిలబెట్టడం. ట్రంప్ ఆడుతున్న డబుల్ గేమ్ ఓ రకంగా ఇదే అనే చర్చ జరుగుతోంది. అమెరికా స్థాయికి స్థానానికి ఏ ప్రమాదం చేయాలని చూసినా వస్తుందని అనుకున్నా తమ విధానాలు ఎలా ఉంటాయో టారిఫ్ వార్తో ట్రంప్ ప్రూవ్ చేస్తున్నారా అనిపిస్తోంది.
ఏ దేశాన్ని దారిలోకి తెచ్చుకోవాలన్నా అమెరికా సంధించే మొదటి ఆయుధం సుంకాలే. ట్రంప్ దీన్ని మరింత ఎక్కువగా ఉపయోగిస్తారు. ఫస్ట్ టర్మ్లో జరిగిందదే, ఇప్పుడు చేస్తోంది అదే. ఇవి కేవలం ప్రతీకార సుంకాలు మాత్రమే కాదు, దేశాలను దారిలోకి తెచ్చుకునే ప్రధాన అస్త్రాలు కూడా. అన్ని దేశాలపై తగ్గించి చైనా మీద మాత్రం సుంకాలను మరింత ఎందుకు పెంచారంటే ఆ దేశం అమెరికాతో టగ్ ఆఫ్ వార్ అంటోంది కాబట్టే. అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదంతో ఎన్నికల్లో గెలిచిన ట్రంప్ ఏం చేసినా ఆ నినాదం కోసమే అన్నట్టుగా చెబుతున్నారు. ఏమైనా సుంకాల పేరుతో నానా రచ్చ చేస్తూ అసలైన అపరిచితుడిలా కనిపిస్తున్నారని కొందరంటుంటే, ఆయన ప్రతి అడుగు వెనక అమెరికా స్వార్థమే ఉందనేది మరికొందరి వాదన.